యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. నిందలను సహించుట అనే అంశాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి, వెలివేసి, నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయబడినప్పుడు మీరు ధన్యులు. మనుషులు మిమ్మలను ద్వేషించి, వెలివేసి, నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయబడినప్పుడు మీరు ధన్యులు అంటున్నారండి. ఒకడు తన కోసము అవమానం పొందటం గొప్ప విషయం కాదు. తను తప్పు చేసి పాపము చేసి శ్రమ అనుభవించడం గొప్ప విషయం కాదు. అందుకే Bible కూడా కీడు చేసి శ్రమ అనుభవించుట కంటే మేలు చేసి శ్రమ అనుభవించుట మేలు. అది అందుకు Bible చెబుతుందండి. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో పౌలు ఇలాగ చెప్పుచున్నాడు, మనుషులందరికీ రక్షకుడను మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడైన జీవముగల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము గనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము. ఎందుకంట మనం అందరము మనం ఎందుకు ప్రయాసముతో పాటుపడాలంటే మనుషులకందరికీ రక్షకుడు మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము. మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము. ఎందుకంటే ఆ నిరీక్షణ ఎప్పుడైతే మనం ఉంచి ఉన్నామో, సత్యము బోధించినప్పుడు కానీ క్రీస్తులో జీవించినప్పుడు కానీ మనుషులను సత్యము ప్రకటించే వాళ్ళను దూషించుతారని, అవమానపరుస్తారని, నిందలు మోపుతారని, ఎగతాళి చేస్తారని యేసు ప్రభువారు చెప్పెను. నిందలను సహించుట మేలు, వాటిని సహించాలి. ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఇరవై ఆరు వచనంలో, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఏలైనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమునందు దృష్టి యుంచెను. ఫరో కుమారుడిగా జీవించాలనుకోలేదు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ ఫరో కుమారుడు నాకు అవసరం అవసరత లేదు. ఫరో కుమారుడికి ఫరో కుమార్తెకు కుమారుడిగా ఉండాలనుకున్నటువంటి అవసరత లేదు. ఐగుప్తు ధనాన్ని వదిలేసిండు, ఐగుప్తులో ఆ దేశంనే వదిలిపెట్టేసిండు. యేసుక్రీస్తు ప్రభువారి కోసము నింద అనుభవించుట గొప్ప భాగ్యమని ఎంచుకునేను.
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమును వదిలిపెట్టి భూలోకాన్ని వచ్చాడు. He came to the world to save sinners. Many are dishonored Jesus Christ. Jesus Christ was blamed by many, many one. యేసుక్రీస్తు ప్రభువారు he was bothered by many. He was betrayed. ఆయన ఆయన అప్పగింపబడ్డాడు, శ్రమ అనుభవింపబడ్డాడు. He was beaten, కొట్టబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారు సహనాన్ని భరించాడు మనకు రక్షణ కలగటానికి, మనల్ని రక్షించటానికి. He was silent because to save us. మనల్ని రక్షించడానికి ఆయన సైలెంట్గా, మౌనముగా ఉన్నాడు. While they were beating Jesus Christ, he did not open his mouth. He did not scold anyone. He did not blame anyone. ఎందుకనంటే మనకు రక్షణ కలగటానికి. మనము సత్యము బోధించేటప్పుడు లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది, దూషిస్తుంది, చెడ్డ మాటలు పలుకుతుంది, నిందలు మోపుతారు అని యేసు ప్రభు వారు చెప్పారు. వాటిని భరించాలి. అపోస్తుల మీద నేరములు మోపారు, ప్రవక్తల మీద మోపారు, న్యాయాధిపతుల మీద మోపారు, యేసుక్రీస్తు ప్రభు వారి మీద కూడా నేరములు మోపారు. ఏమని మోపారు? ఆయన దేవుని కుమారుడని చెప్పుకున్నందుకు, దేవాలయమును పడగొట్టి మరలా కడతానని చెప్పినందుకు ఆయన మీద నేరాలు మోపారు, సిలువ వేశారు, ఆయన చంపారు. He was crucified for our sins on the cross to save us from our sins. ఆయన మనల్ని పాపముల నుంచి విడిపించటానికి, రక్షించటానికి సిలువ వేయబడ్డాడు. పేతురు రాసినటువంటి పత్రిక, అంతేకాకుండా హెబ్రీలకు రాసినటువంటి పత్రికలోనే పదమూడో అధ్యాయం పన్నెండో వచనంలో, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. పాత నిబంధన గ్రంథములో బలి అర్పించేటప్పుడు ఆ యొక్క బలి అర్పించిన తర్వాత దాని కాలేయములు, దాని యొక్క చర్మము అవన్నీ తీసుకువెళ్ళి ఊరి బయట కాల్చివేయాలి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన కొరకు బలి కావటానికి ఊరి బయట సిలువ వేయబడ్డాడు. He sacrificed himself for our sins. ఆయనకు ఆయనే అప్పగించుకున్నాడు. He sacrificed his life for us. ఆయన ప్రాణంను అప్పగించుకున్నాడు మన కోసము, త్యాగం చేశాడు.
అందుకే Bible గ్రంథం చెబుతుంది, పేతురు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, క్రీస్తు నామము నిమిత్తం మీరు నిందల పాలైన ఎడల మహిమ స్వరూపియగు ఆత్మనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ఆ నామము నిమిత్తము నిందల పాలైన ఎడల మీరు ధన్యులు. పేతురును చెరసాల్లో వేసి కొట్టారండి. Apostles, they were arrested, they sent to remand, they were beaten so many times. వాళ్ళ ఆ కొట్టబడినప్పుడు కూడా ఆ క్రీస్తు ప్రభువారి కోసము అవమానము పొందాలనుకున్నారు, మౌనముగా ఉన్నారు. How many times they were bothered. వాళ్ళు ఎన్నిసార్లు అంటే పలుమార్లు పలుమార్లు చనిపోయే వరకు అపోస్తులు నిందలు, శ్రమలు, అవమానాలు కొట్టించుకోవడము జరుగుతూనే ఉన్నాయి. Bible కూడా ఏం చెబుతుందంటే సద్భక్తితో బ్రతకని ఉద్దేశి ఉద్దేశించు వారందరికీ హింస అండి. నువ్వు నిజంగా క్రైస్తవుడిగా లేఖనాల ప్రకారం జీవిస్తే నిన్ను అందరూ తిడతారు. నువ్వు సత్యంగా బోధిస్తే అందరూ తిడతారు. ఇప్పుడు David Paul నన్ను తిట్టట్లే? నన్ను తిడతారా తిట్టరా? యేసు ప్రభువారు వచ్చినా కూడా ఇప్పుడు ఒకవేళ he will not come అంటే ఇప్పుడు ఆయన రాడు, రెండో రాకల్లో యేసు ప్రభువారు వస్తారన్న విషయం తెలుసు. యేసు ప్రభువారు ఇప్పుడు భూమి మీదకి వస్తే, శరీరధారిగా మళ్ళా నివాసము చేయటానికి యేసు ప్రభువారు వస్తే ఆయన అంగీకరించే వాళ్ళు ఎంతమంది, ఆయన్ను తిట్టే వాళ్ళు ఎంతమంది ఉంటారు మీరు చెప్పండి. ఏం యేసు ప్రభువారు శరీరధారిగా ఇప్పుడు గిన వస్తే సృష్టి యావత్తు ఆయన్ను నమ్ముద్దా? సృష్టి యావత్తు ఆయన్ను పొగుడతారా? ఆయన్ను తిట్టరా? తిడతారండి, ఖచ్చితంగా తిడతారు. ఈ ప్రపంచంలో ఏ ఒక్క వ్యక్తి ఒక వ్యక్తికి మంచివాడు కాలేడండి. నేను అందరికీ మంచివాడిని కాలేను. నా వ్యక్తిగతంగా నేను మీకు తప్పులు చేయట్లేదు, నా వ్యక్తిగతంగా నేను మీ డబ్బు అడగట్లేదు, ఆస్తి అడగట్లేదు, కానుకలు అడగట్లేదు, మిమ్మల్ని ఫిల్తీ లాంగ్వేజ్ కూడా యూజ్ చేయట్లేదు. నేను మీకు ఎందుకు శత్రువునయ్యాను? మీరెందుకు నా మీద బూత్ కామెంట్స్ చేస్తారంటే మీరు కన్నులున్న గ్రుడ్డివారు, Bible గ్రంథాన్ని చదవనటువంటి వారు, లేఖనములను పరిశోధించ పరిశోధించలేనటువంటి వారు. నిజంగా మీకు ధైర్యం ఉంటే బూత్ కామెంట్ కాదు. ఈ భారతదేశంలో ఈ వీళ్ళు ఉన్నారు కదా కార్పొరేట్ సేవకులు, వాళ్ళ నెంబర్లు ఎప్పుడైనా ఇవ్వంగా నువ్వు చూసావా? David Paul ఒక్కడే ఇస్తాడు. David Paul అనబడిన నేను మాత్రమే నా నెంబరు ఇచ్చి నేను ఎవ్వరికి భయపడను, నాకు ఫోన్ చేయండి అని నా స్క్రీన్ మీద కనపడుతుంది. వీళ్ళందరూ ఎందుకు ఇయ్యరు? సతీష్ కుమార్ ఇవ్వడు, అనిల్ కుమార్ ఇవ్వడు, ప్రవీణ్ కుమార్ ఇవ్వరు, Stephen Paul ఇవ్వడు, Syam Kishore ఇవ్వడు, వీళ్ళు ఎవ్వరు ఫోన్ నెంబర్లు ఇవ్వరు. ఒకవేళ ఫోన్ నెంబర్ ఇచ్చినా కూడా వాళ్ళ అసిస్టెంట్ ఎత్తుతాడు ఫోన్ చేస్తే, అయ్యగారు బిజీగా ఉన్నాడు, అదే డబ్బులు ఇస్తామని చెప్పు ఐదు లక్షలు, వెంటనే అయ్యగారు ఫోన్ చేస్తాను నీకు.
సత్యము ప్రకటిస్తే ఎగతాళి, ఎటకారము, నవ్వుల పాలు చేస్తారు. నన్ను ఒక్కనే హింస పెట్టడం కాదు, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులందరినీ హింస పెట్టారయ్యా. అనేకమైన భూతు పదాలు ఉపయోగించారు. పాత నిబంధన ప్రవక్తలను కూడా తిట్టారు. మిమ్మల్ని ఎవరు తిట్టలే తిట్టలేదు అనుకుంటున్నారేమో. ఈ సతీష్ కుమారు, Syam Kishore, అనిల్ కుమారు, ప్రవీణ్ కుమారు వీళ్ళను కూడా బజార్లలో పబ్లిక్లలో తిడుతున్నారు. మిమ్మల్ని పబ్లిక్లలో తిడుతున్నారు. మీరు వచ్చి వినండి, వీళ్ళంతా టచ్ అని పడగొడతారంట, మాయగాలు అంటున్నారు. అయ్యలారా మీరు వచ్చి వినండి, మిమ్మల్ని ఎవరు తిట్టలేదు అనుకుంటున్నారా? మీ మీద కూడా బూత్ కామెంట్స్ చూడండి, ఎన్ని భయంకరంగా తిడుతుండ్రో. నేను ఈ ప్రజలను డబ్బులు అడగలేదు, ఆస్తి అడగలేదు, మిమ్మల్ని భోజనం పెట్టమనలేదు, మీ దగ్గర నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. Satya Vakyamu బోధించినందుకు ప్రజలు తిడతారు. నన్నే కాదు, ఈ సృష్టిలో ఎవరినైనా సరేనండి, ఈ సృష్టిలో ఎవరైనా సరే సత్యవాక్యం బోధిస్తే అతన్ని పొగుడతారా, తిట్టరా? ఖచ్చితంగా తిడతారు. అందుకని సహోదరులారా, నిందలను సహించుట మేలు, సత్యము కోసము. ఈ నిందలను భరిస్తే ఒకరోజు నిత్య జీవం ఉంటుంది. అక్కడ ఎవరు తిట్టలేరు. నో, ఎందుకంటే మీరు అక్కడికి రాలేరు కదా. మీరు వెళ్ళేది అగ్ని గంధకాలలో, అగ్ని ఆరదు, పురుగు జావదు, యుగ యుగాలు తరతరాలు అగ్ని గంధకాలలో ఏడుపు, పండు కొరకటం. ఏడవండి, మీరు వెళ్ళేది అక్కడికే. మీరు లేఖనాలను పరిశోధించరు, సత్యము తెలుసుకోరు. నోవాహు కాలంలో చెప్పాడండి, సంవత్సరములు చెప్పాడు, ప్రజలు నమ్మలేదు. ఎనిమిది మందే రక్షింపబడింది. అబ్రహాము కాలంలో కొద్ది మందే. లోతు కాలంలోనండి సొదొమ గొమొర్రా పట్టణం నాశనమైపోయింది, భార్య పోయింది, పిల్లలు పోయారు, ఒక్కడే నీతిమంతుడు. ఇజ్రాయేల్ ఐగుప్తులోంచి ఇరవై లక్షల మంది వచ్చారు, నడిపింపబడ్డారు. స్త్రీలు పిల్లలు లెక్కేస్తే కోట్ల మంది. కనాను చేరింది ఇద్దరే. ఐజయ కాలంలో అన్నాడు, భూమి మీద నేను ఒక్కడిని అంటే ఏడు వేల మంది అన్నాడు. ఆ దేశం అంతటిలో కూడా ఉంది ఎంతమంది అంటే ఏడు వేల మంది. యేసు ప్రభువారు నా శరీరం తిని నా రక్తం తాగాలంటే అందరు వెళ్ళి వెనుకకి వెళ్ళిపోయారు. యేసుక్రీస్తు ప్రభువారు ముప్పై మూడున్నర సంవత్సరములు భూమి మీద ఉండి శరీరధారిగా ఉండి పరలోకంలో నుంచి వచ్చి ఆయన బోధిస్తే ఆయనను అంగీకరించింది భూమి మీద వన్ పర్సెంటేజ్. నేను నిజం చెబుతున్నాను, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు మూడున్నర సంవత్సరములు పరిచర్యలో ఆయనను అంగీకరించింది వన్ పర్సెంటేజ్. మీరు Bible లో చూడండి, మూడున్నర సంవత్సరములు శాస్త్రులు పరిసయ్యులు ఆయన్ను వేధించిండ్రు, బాధ పెట్టిండ్రు, పలుమార్లు చంపటానికి ప్రయత్నం చేసిండ్రు, పలుమార్లు రాళ్ళు రువ్వారు. ఎందుకని?
అంటే యేసు ప్రభు వారు శాస్త్రులను పరిశీలన అనలేదా? వాదించలేదా? వాళ్ళు చేసే తప్పులను చూపించలేదా? యేసు ప్రభు వారు చూపించాడు. వాళ్ళు అసత్యము అసత్యముగా జీవించుచున్నారని యేసు ప్రభు వారు చూపించేసరికి యేసు ప్రభు వారిని రాళ్ళు రువ్వటం స్టార్ట్ చేశారు. అవునా కాదా? యేసు ప్రభు వారు శిష్యులు అపోస్తులు బూదిగంతంలోనికి సువార్త ప్రకటిస్తే ప్రపంచమంతా మారిపోయిందా? మారదండి. అందుకే Bible లో ఉంది, కొద్ది మందే రక్షణ. ఆ పరలోకానికి గుంపులు గుంపులు వెళ్ళరు, కొద్ది మందే వెళ్ళేది. ఇరుకు మార్గం అనేది చాలా ఇరుగ్గుంటుంది. దీంట్లో కొబ్బరి నూనె డబ్బాలు ఉండవు, కచ్చీపులు ఉండవు, టచ్ అంటే పడిపోరు, రబ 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 అని అరవరు, ఏముండవు దీంట్లో. ఎట్టొస్తారు? సర్కాసు కాదు కదా ఇది. మీరు చూసారా, సర్కాసు ఎవడైనా పెట్టారంటే ఆడ పాములను ఆడిస్తారు, కప్పలను ఆడిస్తారు, ఏనుగులను ఆడిస్తారు. ఎంతమంది పోతారండి? గుంపులు గుంపులు పోతారు సర్కాస్కి. ఇవన్నీ సర్కాసులు, ఇవన్నీ కొట్లు. అందుకే ఆడ కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకోవడము, కచ్చీపులు అమ్మటము, Calvary books, Calvary jewellery, Calvary jeans ప్యాంట్లు, కల్వరి టీషర్ట్లు, ఓ అమ్మ కారు, లాటరీ, అది వ్యాపారాలండి అవన్నీ. క్రీస్తుకు వాళ్ళకి సంబంధం లేదు. ఇలా చెబితే మీరు నన్ను తిడతారు. మీరు ఎంత తిట్టుకుంటే అంత మంచిది. ఎంత ధన్యత అండి అది. యేసు ప్రభువారు చెప్పాడు కదా, మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి వెలివేసి నిందించి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయబడినప్పుడు మీరు దాన్ని, ఇప్పుడు మీరు నన్ను తిట్టుకోండి, మీ ఇష్టం, మీ నోటికి వచ్చినట్టు తిట్టుకోండి, కానీ సత్యం మాత్రం ప్రకటించటం ఆపను. చచ్చిపోయే వరకు నేను ఇలాగనే మాట్లాడతా, నా ప్రాణము పోయేంత వరకు సత్యవాక్యం ఇలాగనే ఉంటుంది. సహోదరులారా, నా మాట వినండి. అన్యాయంగా మీరు నరకానికి వెళ్తారు. నోవాహు కాలంలో బతిలాడిండు, ఎవరు నమ్మలే. లోతు ఏడ్చాడండి సొదొమ గొమొర్రా పట్టణం కోసం. సహోదరుడా, యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు వాళ్ళందరూ మారాలని ఆయన బ్రతిమలాడాడు. ఎవరు మారలేరు, మీరు కూడా మారరు. వెళ్ళండి చక్కగా ఆ పాతాళ లోకపు ద్వారముల దగ్గరికి వెళ్ళి ఆ గుంతలో పడండి. ఇంక ఎవడు తప్పిస్తాడు మిమ్మల్ని? ఇంక ఒకటి మాత్రం మీకు తెలుసు, డేవిడ్ పాల్ను తిట్టడం మాత్రం మీకు తెలుసు. ఇంకా లేఖనాలలో ఉన్న వాళ్ళు ఇవ్వని పరిశోధించే ధన్యత, ఆ పరిశోధించేటువంటి భాగ్యం మీకు లేదు. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.